హలో అండి, నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to our channel, మీ రాజేశ్వరి కృష్ణ. ఈ రోజైతే బుధవారం కదా, నాకే కదండి ప్రతి ఒక్కరికి పని ఉంటుంది. ఇంకా ఏంటంటే ఈ వారంలోనే మనం వచ్చేసి శుక్రవారం పూజ వచ్చేసి మనం అమ్మవారి వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా పని ఎక్కువగానే ఉంటుంది. ఈ రోజైతే నాకు చాలా అంటే చాలా పని ఉంది. ఓన్లీ ఇంట్లో పనే కాదండి, మనకి వచ్చేసి నాకు స్టిచ్చింగ్ ఉంటుంది కాబట్టి శ్రావణ మాసం కదా, చాలా వరకు లేడీస్ వచ్చి కొత్త చీరలు కొత్త బ్లౌజులు అడుగుతారు కదా, దేనికైనా కాంప్రమైజ్ అవుతారు కానీ బ్లౌజులకి శారీస్కి అయితే మాత్రం కాంప్రమైజ్ అవ్వరు. అట్లా వచ్చేసి నాకు ఇంట్లో పని చేసుకోవడము, మిషన్ వర్క్ చేసుకోవడము <laughs> చాలా అంటే చాలా బిజీ ఉంది. సో కొద్దిగా ఏంటంటే చాలా స్ట్రెస్ అవుతున్నానని అనిపిస్తుంది, కానీ తప్పదు కదండి. ఒక 2 డేస్ అయితే మనం చక్కగా ఇట్లా చేసేసుకున్నాం అనుకో, తర్వాత మళ్ళీ కొంచెం మనకి <laughs> ఖాళీ అనేది వచ్చేస్తుంది అనమాట. నేనైతే ఈరోజు వచ్చి చక్కగా మార్నింగ్ తలస్నానం అది చేసి దేవుడి దగ్గరని చక్కగా నీట్గా చేసుకుని, పూజ మందిరం ఉంటుంది కదా, చక్కగా మనం అంతా కూడా మనకి ఆవు పంచకం ఉంటుంది కదండి, అది తెచ్చుకుని చక్కగా మందిరం అంతా మనం శుద్ధి చేసుకోవడం వల్ల ఏంటంటే ఇంకా చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా ఆవు పేడ కూడా మనం చక్కగా తెచ్చుకుని మనకి దేవుడి మందిరంలో చిన్న మనకి కొబ్బరి చెప్పు ఉంటుంది కదా, అందులో పెట్టుకోవడం అనేది చాలా విశేషం అనమాట. శుక్రవారం రోజు మనకి కలిసిన దగ్గరే మన ఆవు పేడ పెట్టుకుని పూజ చేసుకోవడం చాలా మంచిదండి. అట్లా వచ్చి నేనైతే ఆవు పంచకం అయితే తెప్పించుకుని చక్కగా దేవుడి మందిరంలో అంతా శుద్ధి చేసుకున్నాను. తర్వాత ఏంటంటే <laughs> ఇంక ఈ రోజు అయితే ఇంకా నేను బుధవారం నాడే డీప్ క్లీనింగ్ పెట్టేసుకున్నాను. అదేనండి, దేవుడి మందిరంలో మనకి సామాన్లు వెండి, రాగి మనకి ఇవన్నీ ఉంటాయి కదా, ఇత్తడి, ఇవన్నీ మళ్ళీ ఒకసారి చేసేసుకున్నాం అనుకో. నేనైతే ఇంక ఈ రోజు చేసుకున్న తర్వాత మళ్ళీ నేను ఒక సండే వరకు నేను ఇంకేమి చెయ్యను. <laughs> మ్యాక్సిమం శుక్రవారం కూడా అంటే ఈరోజు రేపు వచ్చేసి మ్యాక్సిమం రేపు లక్షవారం మనం దీపం పెట్టుకుంటాము. నేనైతే చక్కగా ప్రమిదలో పెట్టేసుకుంటాను. ఇవైతే పక్కన పెట్టుకుని శుక్రవారం నాడే నేను మళ్ళీ యూజ్ అయ్యేలా చేసుకుంటాను అనమాట. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెయ్యాలి అంటే <laughs> నాకైతే అస్సలు కుదరట్లేదు. ఎందుకంటే ఉత్తి టైంలో అయితే చక్కగా చేసుకోవచ్చండి, కానీ ఇప్పుడు వచ్చేసి నాకు వర్క్ ఉంటుంది, మిషన్ వర్క్ ఉంటుంది. ఆ స్టిచ్చింగ్ వల్ల నాకు అస్సలు ఖాళీ ఉండట్లేదు.
సో పని అనేది కొంచెం నేను తగ్గించుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మనం వచ్చేసి ఎంతసేపు దేవుని పూజించుకుని, ఇంట్లో పనులు చేసుకుని, వంట చేసుకుని ఇవే మనం పెట్టుకున్నాం అనుకోండి, మనం కష్టపడాలి కదా, కష్టపడితేనే కదా 10 రూపాయలు సంపాదించుకుంటేనే కదా మనకి 5 వేళ్ళు నోట్లోకి వెళ్తాయి. అట్లా వచ్చేసి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మిషన్ కుట్టుగానే ప్రిపరేషన్ ఇస్తానన్నమాట. అట్లా వచ్చి తర్వాత అయితే ఇంట్లో పని ఇవన్నీ చేసుకుంటాను. మొన్న మంగళవారం వచ్చి చక్కగా నేనైతే నాగేంద్రుడి బాబుకి చక్కగా నేను వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి గుడికి అది వెళ్ళి దర్శనం చేసుకున్నాం అనమాట. చవితి రోజు చక్కగా రోజు వెళ్ళడం చాలా విశేషం కదండి అని కొంచెం క్లిప్పింగ్ అనేది మీకు చూపిస్తున్నాను. ఇట్లా వచ్చి బాబా గారి దగ్గరికి వెళ్ళడము ఇవన్నీ మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ రోజు ఏంటంటే బుధవారం రోజు మొత్తం లక్షవారానికి శుక్రవారానికి సంబంధించిన అన్ని పనులు చేసేసుకున్నాను. చక్కగా బెడ్రూమ్ కూడా నీట్గా చేసేసుకుని బెడ్షీట్స్ అవి మార్చేసుకుని వంటగది వచ్చి చక్కగా షెల్ఫ్లు ఏంటి అన్నీ చాలా వరకు పని అయిపోయిందిలేండి. చక్కగా వచ్చి ఇప్పుడు బుధవారం సాయంత్రం అయితే అదే చక్కగా సన్నజాజులు అవి ఉంటే అవన్నీ కొంచెం రెస్ట్ అని అనిపిస్తుంది కదా. కొంచెం ఈ మాల కట్టుకోవడం వల్ల ఏంటంటే, పువ్వుల మాల కట్టడం వల్ల ఏంటంటే ఆ మాల కట్టిన సేపు కొంచెం మనకు రెస్ట్ అనేది అనిపిస్తుంది, కొంచెం రిలాక్స్ అవ్వచ్చు. అట్లా వచ్చి నేనైతే మధ్యాహ్నం లంచ్కి ఏంటంటే ఈరోజు క్యారెట్ ఉన్నాయి కదా ఇవి వండేద్దామని చెప్పేసి, మేము శ్రావణంలో కూడా నీచు అనేది ఇప్పటి వరకు తినలేదు, కానీ రాఖీకి పిల్లలుగానే వస్తే తప్పకుండా వండాలి కదండి. సో ఆదివారం నుంచి తిందాము, పూజ అయితే శుక్రవారం అయిపోతుంది కదా అని చెప్పేసి మా వారికి అయితే ఈరోజు క్యారెట్ ఉంటే అవే ఫ్రై చేసేస్తానమాట. నేనేంటంటే ఇప్పుడు ప్లాట్ఫామ్ ఉంటుంది కదా గ్యాస్ దగ్గర, నేను అక్కడే మ్యాక్సిమం అక్కడే చేసేసుకుంటాను, అది చాలా నీట్గానే చేసుకుంటానులేండి. అట్లా వచ్చేసి క్యారెట్ ఎందుకు మీకు చూపిస్తున్నాను అంటే చూడండి రైస్ కూడా అయిపోయింది మ్యాక్సిమం. ఎందుకంటే ప్రతి పని అయిపోయింది అనుకోండి, అమ్మయ్య ఈ రోజు అయిపోయింది ఇప్పటికి ఇది అయిపోయింది అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే చాలా పని ఉంటుంది, చాలా వర్క్ ఉంటుంది, అన్నీ మనమే చేసుకోవడం మీద <laughs> కొద్దిగా భయంగానే అనిపిస్తుంది. ఇంతవరకు భయం అనేది అనిపించేది కాదు, ఎందుకంటే ఆరోగ్యం కూడా సహకరించడం వలన కొంచెం పని అనేసరికి ఇదివరకు భయంగా అనిపించేది కాదు, ఇప్పుడైతే చాలా భయం అనిపిస్తుంది. ఏదైనా పని అయ్యింది అనుకోండి, అమ్మయ్య పని అయిపోయిందని అట్లా <laughs> రిలాక్స్ అయ్యేటట్టుగా అనిపిస్తుంది అనమాట. క్యారెట్ ఫ్రై అయితే మాత్రం మీకు ఎందుకు చూపిస్తున్నానంటే తప్పకుండా మన వీక్లీలో వన్ టైం అన్న తినడం అనేది చాలా రక్తపుష్టి అనేది ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ మన జ్యూస్ రూపంలో తీసుకోవచ్చు క్యారెట్ బీట్రూట్ని, లేదంటే మీకు ఇట్లా కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు అనమాట. బీట్రూట్ ఏంటంటే చక్కగా మనం కర్రీ కింద చేసుకుని చపాతీలో మనం తీసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది, కర్రీలా బాగుంటుంది అనమాట. ఇట్లా వచ్చి క్యారెట్ ఫ్రై అయితే మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి, చాలా బాగుంటుంది. అంటే కొద్దిగా మనం పోపులతో పాటు మనం వేరుశనగకాయలు అవి వేసుకున్నాం అనుకో చాలా టేస్టీ ఉంటుంది. చూడండి ఈరోజు నాకు అసలు ఖాళీ లేదని ఎందుకంటున్నానో ఒక్కసారి లుక్ వేయండి. ఈరోజు బ్లౌజెస్ అయితే నిన్న ఈరోజు కూడా చాలా బ్లౌజెస్ కుట్టాను. మ్యాక్సిమం మా వారు కూడా కొంచెం వర్క్స్ అవి ఇది అంటే I mean ఆయన వచ్చేసి హ్యాండ్ వర్క్ అనేది కొంచెం నాకు హెల్ప్ చేశారు. ఇది వచ్చేసి హాఫ్ సారీ అనమాట. ఇట్లా వచ్చి ఇది నెట్లో బుక్ చేశారు. సో 900 పడినట్టుంది. ఇది వచ్చి కట్ వర్క్ కుట్టాలన్నమాట. ఇంక ఇది వచ్చేసి నాకైతే శ్రావణ మాసం రోజు, I mean శుక్రవారం రోజు ఇమ్మన్నారు. సో ఇది కూడా రేపటి కుట్టేయాలని చూసుకుంటున్నాను అనమాట. ఫ్రంట్ వచ్చేసి మనకి బోట్ నెక్ ఉంటుంది కదా, అట్లా పెడదాము అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. క్లాత్ పర్పస్గా అయితే బాగానే ఉంది, కాకపోతే అంచు అనేది కొంచెం బిగ్ సైజ్ ఇచ్చాడు కదా. సో ఇదైతే నేను చూస్తున్నాను ఎట్లా కుడదాము, ఏంటిది ఫ్యాబ్రిక్ ఎట్లా ఉంది, బాగుంటుందా, బాగుంటే కనుక మనం కూడా బుక్ చేద్దాం అన్నట్టుగా మీకు నేను చూస్తూ మీకు చూపిస్తున్నాను అనమాట. సో కలరు ప్రకారంగా అయితే కనుక కలర్ ఉంది ఇది, కానీ బాగుందిలేండి. కానీ కొంచెం వచ్చి బిరుసుగా అనిపిస్తోంది, మనం క్యారీ చేయడం అనేది కొద్దిగా కష్టమే అనమాట. సో నేనైతే ఆ మధ్య మీకు ఒక 2 డేస్ ముందు, I mean 2 days కాదులేండి, ఒక 4 డేస్ ముందు వచ్చేసి నేను మా షాప్లో ఖరీదు చేశానని చెప్పాను కదా, మీకు కొంచెం చూపిస్తున్నాను. మ్యాక్సిమం ఇది వరకు మా షాప్ అనేది చూపించాను కదా, ఎక్కువగా ఏమీ సేల్ అయిపోయేంత లేదులేండి, అలా అని పర్వాలేదు, కొద్దిగా బాగానే అవుతుందిలేండి. శ్రావణం కదా, ఇంకా మనకు వచ్చేసి సారీ ఏంటి, చక్కగా జాకెట్ పీసెస్ ఏంటి, చక్కగా కొత్త మోడల్ సారీస్ అనేవి తీసుకొచ్చాను. ఈ బాక్సెస్ ఉన్నాయి చూసారా, ఈ బాటిల్, ఇవైతే చాలా బాగా తీసుకున్నారు. మొత్తం తెచ్చినవన్నీ మ్యాక్సిమం ఒక 15 వరకు, 15 అబవ్ తీసుకొచ్చాను, 20 వరకు తీసుకొచ్చాను ఈ బాక్స్ వచ్చేసి. కానీ ప్రతి ఒక్కరు ఇష్టపడ్డారు. ఇలా తెచ్చిన 2 డేస్కి 3 డేస్కి ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి అనమాట. అంతేకాకుండా అవి తీసుకెళ్ళిన వాళ్ళైతే చాలామంది తీసుకెళ్లారు. ఒక 6 మెంబర్స్ అయితే మాత్రం రాజీ గారు ఉంచేసేయండి, మీరే బ్లౌజెస్ కుట్టేస్తారు కదా అని చెప్పేసి ఇక్కడే పెట్టేశారనమాట. ఇవి వచ్చేసి మీటర్ పీసెస్ తీసుకొచ్చాను, 50 రూపీస్ అట్లా పడ్డం చాలా బాగుందనమాట. తర్వాత ఏంటంటే మృదువుగా ఉంటాయి కదండి, ఆ శారీస్ కూడా తీసుకొచ్చాను అనమాట. I mean spun అట్లా వస్తుంది. ఇవైతే చాలా బాగున్నాయి, మనకి డైలీ వేర్ వచ్చేసి యూస్ చేయడానికి, మా వీడియోస్ తీయడానికి అది చాలా బాగుంటుందని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. ఇవైతే కనుక కలంకారీలో కొంచెం 80 పాయింట్లు అట్లా వస్తుంది అనమాట. ఇది కూడా రేటు పర్పస్గా అయితే చాలా బాగా పడ్డది. మీకు రేటు మెన్షన్ చేయాలనుకుంటే కామెంట్ చేస్తే మీకు తప్పకుండా డిస్క్రిప్షన్లో పెడతాను నేను. సో ఇట్లా వచ్చి ఇంక బ్లౌజులు చూడండి, నిన్న ఈరోజు కుట్టిన బ్లౌజులు అయితే ఒక 15 వరకు కుట్టాను. అవన్నీ పాపం మా వారు కొంచెం హెల్ప్ చేస్తారులేండి, ఇద్దరు కలిసి ఏదో అట్లా గడిపేస్తూ ఉంటాము. అంటే ఇద్దరు చేతులు అవ్వకుండా మిషన్ పని అనేది అవ్వదు. ఓన్లీ స్టిచ్చింగ్ అనేది నేను చేస్తాను, కానీ హ్యాండ్ వర్క్ అనేది కొంచెం చాలా కష్టంతో కూడిన విషయం అనమాట. ఎవరికి వారికి కుట్టేసేసి నేనైతే బ్యాగ్లో సర్దేస్తున్నాను. ఇట్లా వచ్చి నేను షాప్లోకే అమ్మడానికి వచ్చేసి నైట్ డ్రెస్సులు అనేవి తీసుకున్నాను. I mean మా పాప 18 ఇయర్స్ వాళ్ళ నుంచి అబవ్ వరకు తీసుకున్నాను అనమాట. సో అవి అయితే కనుక ఒక 2 తీసుకున్నాను. ఏంటంటే నైట్ డ్రెస్సులు ఒక 2 తీసుకున్నాను. అవి వచ్చేసి పాపకు బాగుంటాయి. కలర్ కూడా చాలా గ్రే కలర్లో ఒకటి, ఒకటి రెడ్ కలర్లో ఒకటి తీసుకున్నాను అనమాట. పాపకు కానీ నచ్చితే కనుక తప్పకుండా ఇవి ఉంచుదాము అనుకుంటున్నాను. ఎందుకంటే పాప వచ్చి డే అంతా యూనిఫామ్లో ఉంటుంది. I mean పేషెంట్లు అది చూడడం మీద అది ఇంకా యూనిఫామ్లోనే ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే నైట్ అయ్యేసరికి ఇంకా మనకి నైట్ డ్రెస్లోనే కదండి, ఎంత మంచి బట్టలు తీసినా ఎలాంటి కాస్ట్లీ బట్టలు తీసినా సరే పాప అనేది ఇంకా ఈ నైట్ డ్రెస్సులు తప్ప ఇంకా యూనిఫామ్ తప్ప ఏమీ యూజ్ చేయట్లేదు. ఇంకా రాఖీకి అనేసరికి రాఖీ పండగకి అయితే కనుక వాళ్ళ అన్నయ్య ఒక మంచి డ్రెస్ అనేది తీసుకుంటాను అన్నాడు. సో ఎట్లానో ఒక డ్రెస్ తీస్తాం కదా, ఇంకా కన్ఫామ్గా తప్పకుండా నైట్ డ్రెస్ అనేది ఉంటే పిల్లకి బాగా యూజ్ అవుతుంది, I mean పాపకు యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఒక 2 నైట్ డ్రెస్సెస్ తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయండి. చాలా అంటే క్లాత్ పర్పస్కి ఏంటంటే మంచి మృదువుగా ఉన్నాయి. ఏ టైంలో అన్నా సరే మనకి సమ్మర్లో కానీ వింటర్లో కానీ బాగా యూజ్ చేయొచ్చు. క్లాత్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. అందుకనేసి ఇప్పుడు ఫ్యాషన్ ఏంటంటే కొంచెం కాలర్ వస్తుంది కదా, అట్లా వచ్చి ఇవి తీసుకున్నాను అనమాట. తర్వాత ఏంటంటే ఇంక డే అంతా చేసి చేసి చాలా అలసిపోయాను. ఇంక మా వారు ఫోన్ చేసి టిఫిన్ చేస్తావా అని అడిగితే ఇంక చేసే ఓపిక కూడా లేక చక్కగా సాంబార్ ఇడ్లీ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సరే తీసుకొచ్చానా అని చెప్పేసి ఫోన్ చేస్తే అమ్మయ్య తెచ్చేసేయండి అని చెప్పేసి ఫోన్ చేసి చెప్పేసాను అనమాట. ఎందుకో తెలీదు ఇంకా నైట్ అయ్యేసరికి చాలా నీరసం అనిపిస్తోంది. మ్యాక్సిమం థైరాయిడ్ వల్ల అనుకుంటాను, చాలా పెయిన్స్ రావడము అట్లా ఉంటుందన్నమాట.